నామరూపాలు అన్న విషయం లేదు. గ్రహించే మనసు లేదు. ఒకరు సంసారంలో మునిగిపోవడమనేది లేదు. ప్రపంచం ఇంకా దాని సృష్టికర్త అనేది లేదు. ఉన్నట్టు కనిపిస్తున్నదంతా శుద్ధ పరబ్రహ్మం తప్ప మరేదీ కాదని తెలుసుకోవాలి. ఉనికిలో ఉన్నదంతా సత్తు మాత్రమే. ఆనందకరమైనదంతా ఆనందం మాత్రమే. ఒకరు పొరపాటున కూడా ఈ శరీరం తానే అని, ప్రపంచం నిజమైనదనే వినాశకరమైన భావనలోకి జారిపోకూడదు. ఒకరు ప్రతీదీ బ్రహ్మస్వరూపమే, నేను ఆ బ్రహ్మస్వరూపాన్నే అనే దృఢమైన భావనలో ఉండాలి. ఈ భావన వల్ల ఆలోచనా కదలికలు, తెలియనితనం మాయమయ్యి సచ్చిదానంద స్థితిలో శాశ్వతంగా ఉండటం జరుగుతుంది. ఆత్మలో నిలిచి ఉన్నప్పుడు అంతటా సంచరించే మనసు ఆలోచనలను, అజ్ఞానమును వదిలి స్థిరత్వం చెందుతుంది. పాలలో కలిసిపోయిన నీరులా సచ్చిదానందంలో కలిసిపోయి తన వేరైన ఉనికిని పోగొట్టుకుంటుంది. ఈ ఏకత్వ స్థితినే జ్ఞానులు ఆత్మనిష్ట అంటారు. ప్రపంచం అనే చిత్రం ఆత్మ అనే తెరపై ఆడుతోందని, నిజానికి అదసలు లేదని తెలుసుకున్నాక ఒకరు ఎప్పుడూ బ్రహ్మంలోనే నిశ్చలంగా ఇంకా ఆనందంగా ఉండాలి. నామరూపాల ప్రపంచంలో వ్యక్తిగా నడుచుకుంటున్నప్పుడు కూడా ఈ దృఢ నిశ్చయాన్ని కొనసాగించాలి. ఈ విధంగా పరిణితి చెందిన మనసు ఆత్మలో స్థిరపడి ఉండడాన్ని సహజ నిష్ఠ అంటారు. శరీరం, వాక్కు, మనస్సు పనిచేయని, పుణ్యపాపాలు లేని, ఆలోచన యొక్క జాడలేని ఆత్మస్థితిలో ఒకరు నిశ్చలంగా ఉండాలి. గ్రహించేవాడుగాని, గ్రహించబడే నామరూపాల ప్రపంచం గాని లేని ఆత్మలో ఆలోచనను పూర్తిగా వదిలించుకుని ఒకరు నిశ్చలమైన ఆనంద స్థితిలో ఉండాలి. కోరిక, కోపం, లోభం, అయోమయం, అసూయ లేని ఆత్మస్థితిలో, బంధం, మోక్షం అనే ఆలోచనలు లేని ఆత్మస్థితిలో, ఆలోచనా తరంగం కొంచెం కూడా లేని ఆ నిశ్చల స్థితిలో ఒకరు ఆనందంగా ఉండాలి. ఆత్మలో దృఢంగా నిలిచి ఉండటం వలన ఒకడు సమస్త జ్ఞానాన్ని పొందుతాడు. ఇంకా అన్ని ప్రయత్నాలను మరియు విధులను విజయవంతంగా పూర్తి చేసినవాడవుతాడు. ఒకరు కనీస ఆలోచన లేని ఆ నిశ్చల స్థితిలో ఆనందంగా ఉండాలి.
మనస్సు పూర్తిగా ఆత్మలో లీనమై ఉండటంతో సాటిలేని ఆనందంలో మునిగి ఒకడు ప్రత్యర్థులు లేని ప్రభువవుతాడు. ఆలోచనల జాడలేని ఆ స్థితిలో ఒకరు నిశ్చలంగా ఉండాలి. నేను సచ్చిదానందమయమైన ఆత్మను, ఏకైక అవిభాజ్యమైన పరబ్రహ్మమును. ఈ అనుభవం నుండి పుట్టిన దృఢ నిశ్చయంలో ఒకరు ఆలోచన యొక్క కనీస జాడ కూడా లేకుండా నిశ్చలంగా ఉండాలి. ఆలోచన, అహంకారం, కోరిక, మనస్సు, అయోమయం లేని స్థితిలో, ఆలోచన యొక్క జాడలేని స్థితిలో, నేను ఆత్మను అనే దృఢ నిశ్చయంలో ఒకరు నిశ్చలంగా ఉండాలి. నేను ఆత్మను అనే దృఢ విశ్వాసం అన్ని ఆలోచనలను తొలగించి ఒకరిని బ్రహ్మస్వరూపంలో స్థిరపరుస్తుంది. ఈ సాధన కొంతకాలం కొనసాగిన తరువాత నమ్మకంతో కూడిన ఈ ఆలోచన కూడా మాసిపోయి ఆకస్మికంగా ఒకరి ఆత్మప్రకాశానికి దారితీస్తుంది. ఒకరు ఈ బోధను విని ఆచరిస్తే వారి పాపాలన్నీ తొలగిపోయి బ్రహ్మస్వరూపంలో స్థిరపడతారు. మనసు అనేది ఖచ్చితంగా లేదు. దాని యొక్క ఆలోచనా భాగాలు కానీ, వస్తురూపాలు గాని ఏవీ లేవు. ఈ నమ్మకంతో ఒకరు ఎప్పుడూ ఆలోచన లేని ఎరుకలో నిశ్చలంగా, ప్రశాంతంగా ఉండాలి. అన్ని సాధనలు ఇంకా శ్రమలు బ్రహ్మంలో ఖాళీ అయిపోతాయి. అసలు సృష్టికర్త లేడని, మాయ లేదని, ద్వంద్వత్వం లేదని, వస్తువులు లేవని, స్వచ్ఛమైన చైతన్యం మాత్రమే ఉందన్న అనుభవాన్ని పొందిన తరువాత ఒకరు అటువంటి ఆత్మస్థితిలో ఎప్పుడూ నిశ్చలంగా ఇంకా ప్రశాంతంగా ఉండాలి. ఒకరు ఈ బోధనలను పాటిస్తే వారు ఖచ్చితంగా పరమశివుని కృపకు పాత్రులవుతారు. కోటి సూర్యుల కాంతితో కూడా తరిమివేయబడని అజ్ఞానం అనే దట్టమైన చీకటిలో మునిగిపోయిన వాడు కూడా ఆత్మస్థితిని పొందుతాడు. వృధా మాటలెందుకు? క్లుప్తంగా చెప్పాలంటే ఇదొక్కటే నిజం. దీర్ఘకాలం భక్తితో పూజించడం ద్వారా పరమశివుని కృపను పొందిన వారికి మాత్రమే ఈ గ్రంథాన్ని చదివే అరుదైన అవకాశం లభిస్తుంది. ఇది బ్రహ్మమనే శాశ్వత శాంతికి దారితీస్తుంది. ఏ జ్ఞానైతే నీవు ఆలోచనా రహితుడవని, ఎరుకగలిగిన వాడవని, నిశ్చలమైన వాడవని, ఆనందస్వరూపుడవని, శాంతియుతమైన వాడవని తెలుపుతాడో అతడే నిజమైన సద్గురువు, ఇంకెవరూ కాదు.
ఆలోచనలతో తడబడకుండా అవిచ్ఛిన్నంగా జాగృత స్థితిలో నిలిచి ఉండటమే ఆత్మసాక్షాత్కారం. అదే జీవన్ముక్తి, అదే విదేహముక్తి. ఈ స్థితి పరమశివునిపై లోతైన భక్తి కలిగి ఆయన దివ్యకృపను పొందిన వారికి సులభంగా లభిస్తుంది. ఈ సందేశాన్ని విని దాని ప్రకారం జీవించేవారు ముక్తి పొందుతారు. వారు ఏమాత్రం దుఃఖాన్ని అనుభవించరు. వారు అన్ని లోకాల యొక్క సుఖాన్ని మించిన ఆనందాన్ని పొందుతారు. వారి పరిసరాలు శుభప్రదమైన సంఘటనలతో నిండిపోతాయి. భయం నుండి పూర్తి విముక్తి పొందుతారు. చావు పుట్టుకల చక్రంలోకి ఎన్నడూ తిరిగిరారు. వారు మార్పులేని బ్రహ్మమవుతారు. పరమశివుని తోడుగా ఇదంతా సత్యమని నేను ప్రమాణం చేస్తున్నాను. ఆ నిశ్చల స్వచ్ఛమైన ప్రకాశవంతమైన ఎరుకగల స్థితే మోక్షం. అది సాటిలేని స్థితి. ఆ పరమాత్మ స్థితిలో అవిచ్ఛిన్నంగా కట్టుబడి ఉండేవారు ఇక ఎన్నటికీ బాధలకు గురికారు. ఇంకా అన్ని విధుల నుండి విముక్తి పొందుతారు. అలాంటి విధులు ఏవైనా ఉంటే వాటి పక్షాన ఎటువంటి సంకల్పం లేకుండానే అవి ఏదో ఒక విధంగా పూర్తవుతాయి. ఆ స్థితిలో ఉన్నవారు శాశ్వతంగా పరమాత్మగా నిల్చుంటారు. నేను పరబ్రహ్మమును అన్న నిరంతర భావన ద్వారా ఆత్మ అనాత్మకు సంబంధించిన అన్ని ఆలోచనలు, భావాలు తొలగిపోతాయి. ఇంకా బ్రహ్మంలో శాశ్వతంగా స్థిరపడడం సాధించబడుతుంది. ఈ భావన కేవలం ఆత్మను తెలుసుకోవాలనే జిజ్ఞాస గలవారికి మాత్రమే సాధ్యమవుతుంది. ఆత్మజ్ఞానం పట్ల ఉదాసీనంగా ఉండేవారికి సాధ్యం కాదు. ఆత్మ గురించిన సత్యం పట్ల ఉదాసీనత కలిగుండడం, ఆత్మవిచారణ చేయకపోవడం అజ్ఞానానికి ఆనవాలం. అది ఆత్మను కప్పేసి క్షణమాత్రంలో భ్రమలను, మానసిక ఆందోళనను సృష్టిస్తుంది. విచారణ లేకపోవడం ఆత్మభావనను అసాధ్యం చేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆత్మవిచారణ లేకపోవడం అనేది ఒకరిని శాశ్వతంగా సంసార సముద్రంలో ముంచేస్తుంది. అంతకంటే నీకు గొప్ప శత్రువు ఏదీ ఉండదు. కనుక ఒకరు విచారణ లేకపోవడం అనే అలవాటును వదిలి ఆత్మవిచారణ చేపట్టి మనస్సును ఆత్మభావనలో నిలపాలి.
సద్గురువు సహాయంతో వివేకవంతంగా విచారణ చేయాలి. నేను ఎవరు, ఈ ప్రపంచమేంటి, వీటన్నిటి వెనుక ఉన్న వాస్తవికత ఏంటి అని విచారించాలి. సాధువుల సావాసంలో ఉంటూ వినయంతో సద్గురువును ప్రశ్నిస్తూ ఒకరు తమ లక్ష్యం గురించి స్పష్టంగా తెలుసుకోవాలి. ఇది విచారణలోని ఒక ముఖ్యమైన అంశం. ఈ విధంగా నిర్ధారించుకున్నాక ఆత్మను అనుభవపూర్వకంగా తెలుసుకునే వరకు ఒకరు బ్రహ్మమనే లక్ష్యానికి దృఢంగా కట్టుబడి ఉండాలి. ఆత్మ పరిశీలన అన్ని ఆలోచనలను తీసేస్తుంది. ఇంకా అజ్ఞానమనే దట్టమైన చీకటిని నాశనం చేస్తుంది. అది అన్ని చింతలను తొలగిస్తుంది. స్వచ్ఛమైన ఎరుకతో అది బుద్ధిని ప్రకాశింపజేస్తుంది. అది అన్ని భావనాత్మక గందరగోళాలను తుడిచేస్తుంది. అది ఒకరిని శివస్వరూపంలో స్థిరపరుస్తుంది. అది రాబోయే అనేక విపత్తులను శుభ సంఘటనలుగా మారుస్తుంది. చివరిగా అది బాధలతో కూడిన అహంకారాన్ని నాశనం చేస్తుంది. దృఢ సంకల్పం ఉన్నవారు నిరంతరం ఆత్మవిచారణ చేస్తూ కల్లోలంగా ఉన్న మనసును నియంత్రించి ఆత్మభావనలో స్థిరంగా ఉంచగలరు. కాలక్రమేణా అన్ని ఆలోచనలు ఇంకా అజ్ఞానం అదృశ్యమై ప్రకాశవంతమైన ఆత్మజ్ఞానానికి స్థానం కల్పించబడుతుంది. జీవుడు, ప్రపంచం ఇంకా సృష్టికర్త అనేవి ఆలోచనలు లేని ఓ శుద్ధమైన ఎరుకలో కరిగిపోయే వరకు, అహం బ్రహ్మాస్మి అనే భావనలో స్థిరపడే వరకు ఒకరు పట్టు విడవకుండా ఆత్మవిచారణ చేయాలి. మనసే ప్రపంచంగా ఇంకా బంధంగా కనిపిస్తుంది. మనసు కాకుండా ప్రపంచమంటూ ఏదీ లేదు. విచారిస్తే ఈ మనసనేది శుద్ధ చైతన్యమైన నిశ్చల సముద్రంలో ఓలలాడే ఆలోచనా కట్టలే తప్ప వేరేదీ కాదు. నేను ఆ శివస్వరూపాన్నే. నాకంటే భిన్నంగా ఏదీ లేదు. ఈ అనుభవం నుండి పుట్టిన దృఢ నిశ్చయానికి ఒకరు ఎప్పుడూ కట్టుబడి ఉండాలి. మనస్సు కాకుండా వేరే ప్రపంచం లేదు. ప్రపంచంలా కనిపిస్తున్నది మనసే. ఈ మనసును పరిశీలించి చూస్తే అది నేను శరీరాన్ని అనే అహంకారం నుండి ఏర్పడ్డ ప్రాథమిక ఆలోచనయే తప్ప మరొకటి కాదు అని తెలుస్తుంది. ఈ అహంకారాన్ని విచారించి దాని గుర్తింపును వెదికినట్లయితే అది స్వచ్ఛమైన ఎరుకలో జాడ కూడా లేకుండా మాయమవుతుంది. నేను శివస్వరూపాన్ని అనే భావన శ్రమ లేకుండా ఒకరి ఆకస్మిక అనుభవం అయ్యే వరకు దృఢంగా కొనసాగించాలి.
నాలో అనగా శుద్ధ చైతన్యంలో విశ్వం సృష్టించబడి, నిర్వహించబడి లయమైపోతుంది. కనుక నాకంటే వేరుగా మనసుగాని, ఆలోచనా రూపాలుగాని లేవు. ఒకరు ఎప్పుడూ ఈ దృఢమైన అనుభవంలో నివసించాలి. ప్రపంచం ఆలోచన యొక్క పర్యవసానం. జీవుడు ఆలోచన యొక్క పర్యవసానం. సృష్టికర్త ఆలోచన యొక్క పర్యవసానం. మనసు కంటే అతీతంగా జీవుడు, ప్రపంచము, సృష్టికర్త లేరన్న అనుభవంలో, తాను శివస్వరూపుడన్న దృఢ విశ్వాసంలో ఒకరు ఎల్లప్పుడూ ఉండాలి. ఎలాగైతే నా కలలో కనిపించే ప్రపంచం నేను సృష్టించిందే గాని నాకంటే వేరు కాదో, అలానే ఈ మెలకువ ప్రపంచం కూడా నా చేతనే సృష్టించబడింది. ఇంకా నా స్వచ్ఛమైన ఎరుకలో నేనే దాన్ని చూస్తున్నాను. ఈ అనుభవంలో ఒకరు దృఢంగా నిలిచి ఉండాలి. అహం బ్రహ్మాస్మి అన్న గట్టి నమ్మకమే ఒకరు ఆత్మలో దృఢంగా ఉన్నారనటానికి ఓ నిశ్చితమైన గుర్తు. అన్ని పరిస్థితుల్లోనూ ఆ నమ్మకాన్ని పట్టుకుని ఉండటమే నిజమైన పూజ. అదే భగవద్ధ్యానము, అదే మంత్రజపము, అదే సాధుజీవనము, అదే మననము, అదే యోగము, అదే ఆత్మజ్ఞానము, అదే మోక్షము. మాయగా, సృష్టికర్తగా, జీవుడిగా, మనస్సుగా, ప్రపంచంగా, ఇంకా నామరూపాలుగా కనిపించేవన్నీ స్వచ్ఛమైన బ్రహ్మస్వరూపమే తప్ప ఆత్మ నుండి వేరుగా లేవు. నేనే బ్రహ్మమును అనే అనుభవం నుండి పుట్టిన రాయిలాంటి గట్టి నమ్మకంలో స్థిరంగా ఉండటం ఓ గొప్ప యోగం. మనసు పూర్తిగా కరిగిపోవడమంటే అదే. అదే నిజమైన త్యాగం. అదే అసలైన జ్ఞానం. ఇంకా అదే జీవన్ముక్తి. నా కలలో నాకు ఏవైతే పేర్లు ఇంకా రూపాలుగా కనిపిస్తున్నాయో అవి నాకంటే వేరుగా లేవు. అలానే నా మెలకువలో కనిపించే ప్రపంచం చైతన్యమైన నా నుండి వేరుగా లేదు. జ్ఞాని అగువాడు ఆత్మ అనాత్మ అనే భేదములన్నీ వదిలి తన శుద్ధ చైతన్యంలో స్థిరంగా ఉండాలి. ఈ మెలకువ స్థితిలోని ప్రపంచం నశించిపోయేది కానట్టయితే మెలకువలో చూడబడినదంతా కలలోనూ చూడబడాలి. కాని అలా జరగదు. పరబ్రహ్మంగా నేను ఎప్పుడూ అద్వితీయుడనై ఉన్నాను. కనుక ఆత్మేతరమైన దాని గురించి ఆలోచించడానికి అవకాశం లేదు.
మనస్సు లేనప్పుడు ప్రపంచం ఉండదు. ఇంకా నా అవగాహన కంటే వేరుగా మనస్సనేది లేదు. కనుక మనస్సు, ప్రపంచము ఆత్మ కంటే వేరు కాదు. నేను ఆ ఏకైక పరబ్రహ్మమును. జ్ఞానియగువాడు ఈ విధంగా అభేద దృష్టి కలిగి ఉండాలి. నిద్రలో నేను నా మనస్సును గాని ప్రపంచాన్ని గాని చూడను. నా కలలో కలల ప్రపంచాన్ని సృష్టించే మనసుంది. మెలకువ స్థితిలో ఈ కలల ప్రపంచం ఓ అబద్ధం. కానీ నేను ఆత్మను అనేది ఎప్పుడూ ఉంటుంది. ఈ విధమైన మననంతో ఒకరు అన్ని భేదాలను వదిలిపెట్టాలి. ఇంకా ఆలోచన లేని అప్రమత్తమైన బ్రహ్మంగా ఉండాలి. ప్రపంచం, మనస్సు, మాయ, మెలకువ, కల, నిద్ర, నువ్వు, నేను అనే అన్ని వైవిధ్యాలు నశించిపోయేవే. అయినా అవి ఆత్మ నుండి వేరు కావు. కాబట్టి జ్ఞానవంతుడు ఆత్మ, అనాత్మ వంటి ఆలోచనలన్నిటినీ విడిచిపెట్టి బ్రహ్మముగానే ఉండాలి. మసక వెలుతురులో తాడు పాము యొక్క భ్రాంతిని కలిగిస్తుంది. కాని అది తాడే తప్ప పాము కాదు. అలానే అనాత్మ అనే మాయ కూడా ఆత్మలోనే కనిపిస్తుంది. కాని ఉన్నది ఆత్మ ఒక్కటే. కాబట్టి జ్ఞానవంతుడు ఆత్మ, అనాత్మ ఆలోచనలన్నిటినీ విడిచిపెట్టి ఎల్లప్పుడూ బ్రహ్మము యొక్క శాంతిలో స్థిరంగా ఉండాలి. సంపూర్ణ జ్ఞానంలో నేను అద్వైతము, అతీంద్రియము, అచలము, శాంతము, బంధమోక్ష భావనలు లేని చిదాకాశమును మాత్రమే. ఈ అనుభవంతో భావనాభావ భేదములను తిరస్కరించి ఎల్లప్పుడూ బ్రహ్మస్వభావంలో ఉండాలి. ఒకరు అన్ని ప్రయోగములను, అన్ని ప్రయాసలను, అర్థం లేని మతాలను, ప్రపంచం యొక్క అన్ని తప్పుడు బంధాలను వదిలి కేవలం ఆత్మయందు నిష్ఠ నుంచి ఆత్మయందే తృప్తి చెందాలి. అన్నిటికీ నేపథ్యమయ్యున్న బ్రహ్మమనే తెరను, ఆ శివస్వరూపంను ధ్యానించిన వారే సహజ నిర్వికల్ప సమాధి యొక్క అనుభవాన్ని పొందుతారు. బ్రహ్మముయందు భక్తి తప్ప ముక్తికి మరో మార్గం లేదు. గాఢ నిద్రలో ఉన్న అద్వితీయ బ్రహ్మము కలలో ప్రపంచాన్ని సృష్టిస్తుంది. నీడలాంటి మెలకువ ప్రపంచము కూడా అంతర్లీనంగా ఉన్న ఆ శక్తి యొక్క పనే. శుద్ధ బ్రహ్మీ స్థితిలో స్థిరంగా ఉండడంతోనే మనసు ఇంకా దాని యొక్క చర్చలు శాశ్వతంగా మాయమవుతాయి.
ఒకరు నేను ఆత్మను అన్న నిశ్చయంలో దృఢంగా ఉండాలి. ఇంకా నేను శరీరాన్ని, ఈ ప్రపంచం నిజమైనది అనే ఆలోచనలను విడిచిపెట్టాలి. ఈ అలవాటును నిరంతరం కొనసాగిస్తే గాఢ నిద్రలోకి వెళ్ళినప్పుడు చేతిలోని పువ్వు జారిపోయినట్లుగా ఈ తప్పుడు నమ్మకం కూడా రాలిపోతుంది. ఎవరి ముక్తికి, ఎవరి బంధానికి వారే కారణం. ఎందుకంటే అలుపెరుగని మనసును నాశనం చేయాలన్నా, కొనసాగించాలన్నా అది వారి చేతుల్లోనే ఉంటుంది. ఒకరు నిరంతరం సాక్షి చైతన్య స్థితిలో ఉండడం ద్వారా చంచలమైన మనసును వశపరుచుకోవచ్చు. ఆత్మలో స్థిరంగా కట్టుబడి ఉండటమే మోక్షం. నువ్వే ఏకైక పరమాత్మవు. నీకంటే భిన్నంగా ఏదీ లేదు. అన్ని శాస్త్రాలను క్షుణ్ణంగా పరిశీలించిన తరువాత ఇదే అంతిమ సత్యమని నేను ప్రకటిస్తున్నాను. ఈశ్వరుని సాక్షిగా ఇదే పరమసత్యమని ప్రమాణం చేస్తున్నాను. ఉపనిషత్తులు ఘోషించే సత్యము ఇదేనని మళ్లీ వక్కాణిస్తున్నాను. దానధర్మాలు, తీర్థయాత్రలు, మంత్రజపాలు, దేవతారాధనలు వంటివి ద్వైత సాధనా మార్గములు. నిరాకార బ్రహ్మధ్యానానికి అద్వైత సాధనా మార్గమొక్కటే నిర్దేశించబడినది. కనుక ఈ పుస్తకంలోని బోధనలను లోతుగా ఆచరించే కాలంలో అన్ని ఇతర సాధనా మార్గములను త్యజించాల్సి ఉంటుంది. అద్వైత సాధనా కాలంలో అన్ని యోగాభ్యాసాలు, తాత్విక సాధనలు, ఇతర నమ్మకాలను విడిచిపెట్టాలి. ఈ పుస్తకంలోని బోధనలను మాత్రమే ఆచరించడానికి ఒకరు తమని తాము పరిమితం చేసుకోవాలి. ఈ పుస్తకంలోని బోధలను ఆచరించడం ద్వారా అన్ని అయోమయాలు ఇంకా అజ్ఞానాలు నశిస్తాయి. ఆత్మలో స్థిరంగా ఉండటం సానుకూల ఫలితాన్నిస్తుంది. జ్ఞానం ఇంకా ఆత్మలో స్థిరత కలగలిసినప్పుడు అది ముక్తికి దారితీస్తుంది. నిదాగా ఎన్నో జన్మల సాధనా ఫలంగా పాపాలన్నీ తొలగిపోయినప్పుడే ఒకరికి ఈ గ్రంథాన్ని పొందడం, దాని సిద్ధాంతాలను ఆచరించడం అనే అరుదైన అవకాశం దొరుకుతుంది. ఎవరి చావు పుట్టుకల చక్రం ముగిసిపోవచ్చిందో వారు ఈ గ్రంథాన్ని పొంది దీని బోధనలను ఆచరించగలరని ఈశ్వరుని పాదపద్మాల మీద ప్రమాణం చేసి ప్రకటిస్తున్నాను.